Hello all, after a week తర్వాత నేను మళ్ళీ ఒక మంచి breakfast or kids lunch box ఐడియాతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వచ్చేసి మూలికా పరాటా. దీనికి ఒక స్టోరీనే ఉండింది. పెళ్ళయ్యేంత వరకు నాకు రాడిష్ స్మెల్లే పడేది కాదు. అలాంటిది నేనే స్వయంగా ఇప్పుడు వండుతున్నాను because of my husband. And ఇది మా ఇంట్లో రెగ్యులర్గా వండుకునే బ్రేక్ఫాస్ట్లో వన్ ఆఫ్ the breakfast అనమాట. పెళ్ళైన కొత్తలో ఒకసారి మా అత్త ఈ బ్రేక్ఫాస్ట్ చేశారు. నేను అస్సలు టచ్ చేయలేదన్నమాట. బట్ మా హస్బెండ్ ఎలాగైనా నాతో టేస్ట్ చేయించాలనేసి ఫోర్స్గా నాతో టేస్ట్ చేయించారు. సో మీరు నమ్మరు, లిటరల్లీ నాకు చాలా బాగా నచ్చేసింది. అప్పటి నుంచి ఇది నాకు కూడా ఫేవరెట్ అయిపోయిందనమాట. నిజంగా ఎవరైతే రాడిష్ తినరో వాళ్ళకి ఒకసారి ఇలా చేసి పెట్టండి. వాళ్ళకు కూడా ఇది ఫేవరెట్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. దీన్ని ఇంకా ఇలా ఫిల్ చేయకుండా డైరెక్ట్గా ఆ స్టఫ్లో పిండిని వేసేసి చపాతీ డౌలా కలుపుకొని అలా కూడా చేసుకోవచ్చు. రెగ్యులర్గా అలాగే చేస్తాను, బట్ మా అబ్బాయికి లంచ్ బాక్స్ కోసం ఇలా చేశాను అనమాట.